Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని వడ్డెర సంఘం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు నిర్వహించారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం విద్యార్థులకు స్వామి వివేకానంద జీవిత చరిత్ర పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘ నాయకులు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత, దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన చైతన్యమూర్తి స్వామి వివేకానందుడని కొనియాడారు. స్వామి వివేకానంద జీవిత చరిత్రను తెలుసుకుని అతని అడుగుజాడల్లో నడవాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం జిల్లా కార్యదర్శి గొల్లెం నర్సింగ్, జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షులు గొల్లెం శేఖర్, రుద్రంగి వడ్డెర సంఘం అధ్యక్షులు శివరాత్రి రత్నం, గొల్లెం దేవరాజు, గుంజె రాజేష్, గొల్లెం కుమార్, గుంజె నవీన్, లక్ష్మీ నరసయ్య, శివ, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నేడు యువకుల దినోత్సవం సందర్భంగా వడ్డెర విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క జాతీయ యువజన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. స్వామి వివేకానంద గారు దేశ ఆధ్యాత్మిక హిందుత్వ ఆధ్యాత్మికత్వాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసి ఎందరో జాతీయ నాయకులకు మరియు అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి యువకులకు స్ఫూర్తిదాయకంగా నిలిచారు. వారికి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన ప్రభుత్వం యువజన దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈరోజు మా ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారి జయంతిని నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న యువకులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా వారి మార్గంలో నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.